JUNE-22-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. దానియేలు అనుదినము ముమ్మారు మోకాళ్ళలోని దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము. మొట్టమొదట బైబిలులోని అనేక సంగతులను మనము గ్రహించలేము. 100 పర్యాయముల కంటే ఎక్కువ చదివిన తరువాత పరిశుద్ధ గ్రంథమును నేను కొంచెం అర్థం చేసుకుంటుని. ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనంలో ఆదియందు అను మాటని నేను అర్థము చేసుకొనలేకపోతిని. అనేక సంవత్సరముల తర్వాత ఈ మాటలే ఈ అధ్యాయంలో ఎంతో నూతనముగా ఉన్నవని గ్రహించగలిగితిని. మనము వాక్యమును గ్రహించినప్పుడు ఆ వెలుగు మనపై ప్రకాశించును. ఆయన మనతో మాట్లాడినంత వరకు మనము మోకాళ్లపై ఉండుటకు నేర్చుకొనవలెను. మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు తాను పొందు శ్రమలన్నిటినీ శిష్యులకు తెలియజేసెను. వారి పాపముల నిమిత్తము ఆయన మరణించి తిరిగి లేచెదనని కూడా చెప్పెను. దీని తరువాత యేసు ప్రభువు పేతురు, యాకోబు, యోహానులను కొండపైకి తీసుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. అప్పుడు పేతురు, ప్రభువా, మనమిక్కడ ఉండుట మంచిది అనెను. యేసు ప్రభువు మరణించి తిరిగి లేచితేనే గాని వారి పాపములు క్షమించబడవను సంగతిని మరచి పేతురు మనమిక్కడ ఉండుట మంచిది అనెను. అప్పుడు ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడను ఒక శబ్దము వినబడెను. ఆయన స్వరమును మనము జాగ్రత్తగా వినినప్పుడే ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానముల అర్థమును ఎరుగగలము. కనుక నీవు దినమును ఆరంభించినప్పుడు ఆయన స్వరమును వినుటకు నేర్చుకొనుము. ఓ దేవా, నాతో మాట్లాడుము, నీ వాక్యము నుండి మాట్లాడము అని ప్రార్థించి తన వాక్యము నుండి నీతో మాట్లాడినంత వరకు ఆయన సన్నిధిని వేచియుండుటకు నేర్చుకొనుము. ఎప్పుడైతే మన జీవితంలో ఆయన సన్నిధి ప్రార్థనా జీవితం ఉంటుందో తప్పక ఆయన స్వరాన్ని వినగలుగుతాము. ఆమేన్. Praise the Lord.